హాయ్ అండి, నేను మీ Sravanthi. Welcome back to Sravanthi's kitchen. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి పొడి బియ్యం పిండితో బెల్లంతో కుడుములు ఉండ్రాళ్ళు పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా వచ్చేసి ఒక కప్పు పొడి బియ్యం పిండి తీసుకొని కొంచెం కాచి చల్లార్చిన పాలు వేసుకొని అలా అంతా మిక్స్ చేసుకుందాం. చూడండి, ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకుందాం. తర్వాత 2 స్పూన్స్ పచ్చెనపప్పు తీసుకొని ఒక అరగంట ముందు నానబెట్టి పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టి వేడయ్యాక ఒక కప్పు బియ్య పిండికి ఒక కప్పు వాటర్ సరిపోతుంది పర్ఫెక్ట్గా. అలా వేడయ్యాక మనం ముందుగా నానబెట్టుకున్న పచ్చెనపప్పు వేసుకొని మిక్స్ చేసేసుకుందాం. మిక్స్ చేసుకొని ఉడికించుకుందాం. అలా ఉడికితే సరిపోతుంది. ఒక కప్పు బియ్య పిండికి ముప్పావు కప్పు బెల్లం సరిపోతుంది. స్వీట్నెస్ కూడా బాగుంటుంది. అలా బెల్లం కరిగితే సరిపోతుందండి, పాకం ఏం రాక్కర్లేదు. ఒక స్పూన్ ఎండు కొబ్బరి తురుము వేసుకుందాం. పచ్చి కొబ్బరి తురుము అయినా వేసుకోవచ్చు. వేసుకొని ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకొని ఇలా అంతా మిక్స్ చేసేసుకుందాం. మిక్స్ చేసుకొని లాస్ట్లో కొంచెం నెయ్యి వేసి మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకున్నాక ముందుగా మనం నానబెట్టి పెట్టుకున్న పొడి బియ్యం పిండి పాలు వేసి కలిపి పెట్టుకున్నాం కదా, చూడండి ఎంత మెత్తగా అయిందో. అది తీసి కొంచెం కొంచెంగా వేసుకొని మిక్స్ చేసేసుకుందాం. చూడండి, ఇలా అంతా ఉండలు కట్టకుండా మిక్స్ చేసుకుందాం. మిశ్రమం అంతా దగ్గర పడేంత వరకు మిక్స్ చేసుకుందాం. ఇలా అంతా దగ్గర పడాక ఒక ప్లేట్లో తీసుకుందాం. అంతాను ప్లేట్లో తీసుకొని మన చేతికి కొంచెంగా నెయ్యి రాసుకొని ఇలా అంతా సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను 5 రకాలు చేసి చూపిస్తున్నాను. కొంచెం చేతికి నెయ్యి అప్లై చేసుకొని కొంచెం కొంచెంగా పిండి తీసుకొని ముందుగా ఉండ్రాలు చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత కుడుములు చేసుకుందాం. వేలతో నొక్కుకుంటూ ఇలా కుడుములు చేసి పక్కన పెట్టుకుందాం. తర్వాత వచ్చేసి మరో రకం కుడుము షేప్ చేసుకుందాం. అరిటాకు అవైలబుల్లో లేదండి, అందుకనే పాల ప్యాకెట్ మీద చూపిస్తున్నాను. కొంచెం నెయ్యి అప్లై చేసుకొని కొంచెం పిండి ముద్ద పెట్టుకొని అలా నొక్కుకోవటమే. చూడండి, షేప్ తయారైపోయింది. తర్వాత అదే పాల ప్యాకెట్ మీద కొంచెం నెయ్యి అప్లై చేసుకొని పిండి ముద్దను పెట్టుకొని ఇలా మోదక్ తయారు చేసుకోవటమేనండి. కొంచెం డిజైన్ కోసం, మోదక్ డిజైన్ కోసం కొంచెం స్పూన్తో ఘాట్లు పెట్టేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఐదవది వచ్చేసి మరో కుడుము షేప్ తీసుకుందాం. అలా రౌండ్గా పిండి ముద్దను తీసుకొని అదే పాల ప్యాకెట్ మీద పెట్టి అలా ఫ్లాట్గా నొక్కి ఒకవైపు మడత పెట్టి డిజైన్ కోసం అలా స్పూన్తో ఘాట్లు పెట్టేసుకుంటే ఆకు షేప్లో తయారైపోతుంది. చూడండి, 5 రకాల కుడుములు రెడీ అయిపోయాయి. తర్వాత స్టీమ్ చేసేసుకుందాం అన్నీ. ఇలా స్టీమ్ చేసుకోవటానికి ముందుగా ప్లేట్లో కొంచెం కొంచెంగా నెయ్యి అప్లై చేసుకొని 1 by 1 ఇలా పెట్టేసుకుందాం. మరో ప్లేట్లో కూడా ఇలానే కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకొని అప్లై చేసుకొని 1 by 1 ఇలా పెట్టేసుకొని 2 ప్లేట్లు ఇలా పక్కన పెట్టేసుకుందాం. తర్వాత స్టవ్ మీద పాత్ర పెట్టుకొని తగినన్ని వాటర్ వేసుకొని 2 ప్లేట్లు ఇలా పెట్టేసుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఆవిరి మీద ఉడికించుకుంటే సరిపోతుంది.
5 మినిట్స్ తర్వాత చూడండి, ఆవిరి మీద ఉడికిన బెల్లం కుడుములు రెడీ. ఎంతో ఈజీగా పర్ఫెక్ట్గా చేసేసుకోవచ్చండి పొడి బియ్యం పిండితో. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.